జగనాసురుడిని మతం వంచి అదాతని తొక్కి పదకొండు సీట్లకు పరిమితమైన రోజు జూన్ నాలుగు పీడా వెరగడే ఏడాది సుపరిపాలన మొదలై ఏడాది వెన్ను పోటు అని వైసీపీ నాయకులు ఏదో ఈధుల్లో తిరిగే పరిస్థితి ఉంది వెన్ను కన్ను అంటే తన్ని పంపిస్తారని చెప్పిన్నారు தேவளை பேக் போட்டோம் மல்லா ஏபி இந்த பைசி இந்த பைசி செய <laughs>

నిలబడకండి అందరికీ నమస్కారం జూన్ నాలుగు పీడా విరగడ ఏడాది సుపరిపాలన మొదలై ఏడాది ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసే వాళ్ళు ఎవరైనా స్వేచ్ఛా స్వతంత్రాలను హరించే వాళ్ళు ఎవరైనా కూడా రాక్షసుడితో సమానం సరిగ్గా ఏడాది క్రిందట ఇదే రోజున ప్రజా తీర్పు వెలువరించిన రోజు ప్రజల్ని భయపెట్టే రాక్షసుడు లాంటి జగనాసురుడిని మదం వంచి అద తొక్కి పదకొండు సీట్లకు పరిమితమైన రోజు డెస్ట్రక్షన్ టు డెవలప్మెంట్ కూల్చివేయడం కాల్చివేయడం చేతనైన జగన్ ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం నిర్మాణాలను చూసి బుద్ధి తెచ్చుకోవాలని మరొకసారి తెలియజేస్తుంటున్నాను ఈ రోజున కూటమి ప్రభుత్వం విజయం సాధించి అభివృద్ధి ఒక పక్క సంక్షేమం ఒక పక్క సమపాలలో మేళవిస్తూ ప్రజలకి మేలు చేస్తూ ముందుకు పోతుంటే వెన్నో పోటు అని వైసీపీ నాయకులు ఏదో ఈధుల్లో తిరిగే పరిస్థితి ఉంది వెన్నో కన్ను అంటే తన్ని పంపిస్తారని చెప్పి నిన్న తెనాలి కార్యక్రమంలో అర్థమై ఉంటుంది క్రిమినల్ని రౌడీల్ని వెనకేసుకొచ్చి మా ఆస్తుల మీద మా దస్తావేజుల మీద మీ ముద్రలు వేసుకొని స్వార్థ రాజకీయాలు చేసిన జగన్మోహన్ రెడ్డి పరిపాలనని ఎంత ప్రేమించారో అంత దూషించారు రాబోయే రోజుల్లో జగన్ ప్రభుత్వం కనిపించే పరిస్థితి లేదు చరిత్ర చూసినట్లయితే ప్రజల కోసం వాళ్ళ విలాసాలను పక్కన పెట్టి త్యాగం చేసిన ఎదురుగా ఉన్న గాంధీ లాంటి మహాత్ములని ఎందరినో చూసాము ఈరోజు తన విలాసాలను పక్కన పెట్టి ఎన్నో గుడిసెల్లో దీపాలు వెలిగించి వాళ్ళ ముఖాల్లో చిరునవ్వు చూపించారు తండా ప్రాంతానికి గిరిజన ప్రాంతాలకి ఎవరైతే పట్టణాలకు చేరవలేరో వాళ్ళకి రోడ్ల సౌకర్యం కల్పించి మంచినీటి సౌకర్యం కల్పించి ప్రజా నాయకుడిగా ఈ సంవత్సరం రోజులు ఎడతెరిపి లేకుండా పనిచేసిన పవన్ కళ్యాణ్ గారి పూర్తిని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ ఈరోజు నెల్లూరు జిల్లాలో కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత జనసేన ఉనికిని పదింతలు రెట్టింపు చేసిన మా జిల్లా పర్యవేక్షకుడు ఏపీ టిట్కో చైర్మన్ మా వేములపాటి అజయ్ గారి సూచనలతో జనసేన పార్టీని మరింత ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ ఈరోజు అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు జనసేన నాయకుల పిలుపు మేరకు దీపావళి భోగి సంక్రాంతి అన్నీ ఒకే రోజు జరుపుకుంటున్నాం అందులో భాగంగా ఈరోజు గాంధీబొమ్మ సెంటర్లో పీడ సంవత్సరం అయింది ప్రజలు స్వేచ్ఛా వాయువులు తీసుకొని సంవత్సరం అయింది అనే విధంగా ఇక భో భోగి పండుగ వేసి పీడలన్నీ దానిలో వేసి వదిలించుకున్నాం అదేవిధంగా జిల్లా కార్యాలయంలో సంక్రాంతిని తలపించే విధంగా రంగోలి కార్యక్రమం ఉంది సాయంత్రం పూట కూడా సంచా కలిపి ప్రజలకు దీపావళి వచ్చిన రోజున తెలియజేసే పరిస్థితి ఉంది కూటమి నాయకులు ప్రజల మద్దతుతో మరింత ముందుకు వెళ్లాలని కోరుకుంటూ ఈరోజు నెల్లూరు నగరంలో చూసినట్లయితే ఎక్కడ చూసినా అభివృద్ధి మహిళలకు స్వయం ఉపాధి ఏర్పాటు చేస్తూ జగన్ మూసివేసిన ఎన్నో కాలేజీలని స్కూల్ని తెరిపిస్తూ మన విఆర్ కళాశాల నెల్లూరుకే ప్రతిష్టాత్మకంగా రెండు వేల మంది పేదలకు ఉచిత విద్యను అందిస్తూ పొంగూరు నాయ నారాయణ గారు కూడా ముందున్నారు అటుపక్క నెల్లూరు రూరల్లో చూసినట్లయితే గ్రామాలని సుందరీకరిస్తూ పట్టణంలో కలిపే దిశగా మా సేధులన్న ప్రయాణిస్తున్నారు కూటమి ప్రభుత్వం ఎక్కడ చూసినా అభివృద్ధి సంక్షేమేమి ఉంది దీన్ని ఎత్తిచూపే పరిస్థితి లేదు రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వం ప్రజలకి మరింత ఆదర్ మరింత చేకూరు దగ్గరగా చేరాలని మరింత సంక్షేమం